అందరికీ నమస్తే. ఇలా వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లా the great రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ గురించి నమస్తే తెలంగాణ దినపత్రిక అన్న ఓ వార్త పట్టుకొచ్చిండు. మరి ఏంది ఆ వార్త? అది ప్రజలకు ఉపయోగపడేదా లేకపోతే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు ఉపయోగపడేదా, నాయకులకు ఉపయోగపడేదా? ఆ వార్త చూద్దాం. ఏం రాసిండట అంటే, ప్రత్యామ్నాయం చూపేదెన్నడో, షాపుల కూల్చివేతతో రోడ్డున పడ్డ పదిహేను కుటుంబాలు, షాపింగ్ కాంప్లెక్స్ లో ఇస్తామని మాట తప్పిన అధికారులు, పట్టించుకోని ప్రజాప్రతినిధులు, దిక్కుతోచని స్థితిలో చిరు వ్యాపారులు. లక్ష్మీనగర్ లో ఇటీవల కూల్చివేతకు గురైన మొబైల్ షాపులు. ఇక ప్రత్యామ్నాయం చూపెడతలేరట. మొన్న ఓ వారం రోజుల కిందట ఓ పదిహేను మొబైల్ షాపులను ఏది అభివృద్ధిలో భాగంగా తొలగించారు. మరి వాళ్లకు ఏది షాపింగ్ కాంప్లెక్స్ రీగల్ షూమార్ట్ ముందున్న షాపింగ్ కాంప్లెక్స్ లా వాళ్లకు గదులు కేటాయిస్తామని అధికారులు చెప్పిరట. మరి ఇప్పటికీ కేటాయించలేదు. మా పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉన్నది, మా కుటుంబ పోషణ ఎట్లా ఉన్నదని వాళ్ళు అంటున్నారు. మరి ప్రజాప్రతినిధులు నాయకులు ఎవరు పట్టించుకుంటలేరట. మరి ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా అయ్యా? అభివృద్ధిలో భాగంగా మీకు వాళ్ళు సహాయాన్ని, అంటే వాళ్ళు మీకు సహాయాన్ని అందించిరనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణ, వాళ్లకు నెలసరి ఖర్చులకు అన్నింటికీ వాళ్ళు ఆ మొబైల్ షాప్ల పైనే ఆధారపడి డబ్బు సంపాదించుకునే చిరు వ్యాపారులు. మరి అలాంటి వ్యాపారాన్ని పక్కన పెట్టి అభివృద్ధి చెందాలి గోదావరిఖని పట్టణం అని మీకు సహాయాన్ని అందించినప్పుడు మీరు కూడా, మీరంటే మున్సిపల్ కార్పొరేషన్ ప్రభుత్వము వారికి సహాయాన్ని అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ ప్రజాప్రతినిధులు కానీ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ మరి వీళ్లకు ప్రత్యామ్నాయం చూపెట్టకపోవడము చాలా బాధాకరమైన ముచ్చట అనే చెప్పుకోవాలి. ఇక గోదావరిఖనిలోని ప్రధాన వ్యాపార కేంద్రమైన లక్ష్మీనగర్లో ఏళ్ల తరబడి మొబైల్ షాపుల నిర్వహణతో జీవనం కొనసాగిస్తున్న వ్యాపారులు అందరూ రోడ్డున పడ్డారు. అధికారుల అత్యుత్సాహం పర్యవసానంగా దాదాపు పదిహేను కుటుంబాలు పస్తులుంటున్నాయి. కూల్చివేతలకు సహకరిస్తే సమీపంలోని మున్సిపల్ కాంప్లెక్స్ షాపింగ్ కాంప్లెక్స్ కు తరలిస్తామని చెప్పిన అధికారులు, ప్రజాప్రతినిధులు ఇప్పుడు మాట తప్పడంతో చిరు వ్యాపారులు ఉపాధి కోల్పోయి దిక్కుతోచని స్థితిలో పడ్డారని, ఆ రోడ్డున పడ్డ తమ కుటుంబాల పరిస్థితి ఏ ప్రజాప్రతినిధి పట్టించుకోవడం లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు. ఇక కులం వచ్చిన కాడ ఆ పదిహేను మొబైల్ షాపులలో అంటే గతంలోనే చెప్పారు కదా, ఓ రెండు మూడు నెలల క్రితం నుంచి చెప్తారు. ఇక్కడ ఉన్న ఓల్డ్ అశోక టాకీస్ ఆనుకొని ఉన్న మొబైల్ షాపులను, ఆ ముందున్న క్వార్టర్లను కూలగొడతాము, మరి ఖచ్చితంగా కూలగొడతామని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకు గత రెండు మూడు నెలల క్రితం నుంచలే లేదంటే అంతకు ముందు నుంచలే వ్యాపారం అంతంత మాత్రంగానే కొనసాగిందని చెప్పుకోవాలి.
ఇక వీళ్ళకి ఏం చెప్పిర్రు నాయకులు కానీ అధికారులు కానీ చెప్పిన ముచ్చట ఏంటంట అంటే, ఇగో మీరు ఈ యొక్క ఆ అభివృద్ధికి మీరు సహకరించుర్రి, మీకు ప్రత్యామ్నాయంగా మొబైల్ షాపులు అన్ని షాపింగ్ కాంప్లెక్స్ లో పెట్టుకోర్రి, మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లా అని అప్పుడు చెప్పి, ఇప్పుడు మొబైల్ షాపులను తొలగించిన తర్వాత వాళ్ళ దిక్కు ఏ ప్రజానాయకుడు చూస్తలేడట, మరి ఏ మున్సిపల్ అధికారి కూడా చూస్తలేడు. మా కుటుంబ పోషణ ఎట్లా సాగాలి, మరి మా యొక్క జీవితం ఎట్లా ముందుకు నడవాలి, మేము అప్పులు ఎట్లా కట్టుకోవాలి, మరి నెలసరి వచ్చేసరికి స్కూల్ ఫీజులు, రేషన్ సామాన్లు ఎట్లా కొనుక్కోవాలి, మరి మా కుటుంబ జీవనం ఎట్లా సాగాలి, అదేవిధంగా ఆ అప్పు తీసుకొచ్చిన కాడ వడ్డీలు ఎట్లా కట్టాలి, మరి మా సామాన్ అంతా అక్కడనే ఉండిపోయింది, అంటే పక్కనే ఉండిపోయింది, మేము ఎక్కడ పెట్టుకొని మా యొక్క జీవనాన్ని కొనసాగించాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. ఇది న్యాయమైన కోరిక అనే చెప్పుకోవాలి. ఇది నిజంగా చిరు వ్యాపారులు ఇక్కడ మీకేం అడ్డు చెప్పలే, మీరు కూడా మీ అభివృద్ధికి ఏం వాళ్ళు మేము సహకరించమని చెప్పలే, వాళ్ళు మీకు సహకరించిర్రు. మరి వీళ్ళు కూడా మీరు కూడా వారికి ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికి దాదాపు పది రోజులు కాబోతున్నది, ఇంకా ఎప్పుడు వారికి ఈ యొక్క ప్రత్యామ్నాయం చూపెడతారో అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ మొబైల్ షాప్ అన్నలకు చెప్పేది ఏంటంటే, అనా ఈ చిన్న చిత్కా కంటే మీరు మక్కాన్ సింగ్ రాజన్న, రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజన్నను కలువుర్రి. అదేవిధంగా ఆ జిల్లా కలెక్టర్ అదే సారీ జిల్లా అదనపు కలెక్టర్ మన రామగుండం municipal corporation incharge commissioner Arunasri మేడంను కూడా కలువుర్రి. మీకు ఏమైనా తొందరగా ప్రత్యామ్నాయం లభించే అవకాశం ఉంటుంది. మరి అటు జిల్లా కలెక్టర్ను కూడా కలవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న మీరు తొందరగా అధికారులను కలువుర్రి, నాయకులు కాదు మీకు వచ్చి చెప్పి పోయే నాయకులను కాదు కలిసేది. మరి స్థానిక ఎమ్మెల్యే గారిని కలువుర్రి, స్థానిక ఇన్ఛార్జి కమిషనర్ గారిని కలువుర్రి, జిల్లా కలెక్టర్ను కలువుర్రి. ఇట్లా అవకాశం కూడా మీకు కనబడతలేదు అంటే మన channel number double nine double six eight triple seven eight seven. మీకోసం నేను మన ఛానల్ మీకు న్యాయం జరిగేంత వరకు, మీకు ప్రత్యామ్నాయం దొరికేంత వరకు మన ఛానల్ మీ తరపున పోరాటం చేస్తుందన్న మీరు ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఫైనాన్సులు కట్టలేక స్టాకులు అమ్ముకోలేకపోతున్నారు. ఎక్కడ పెట్టి అమ్మమంటావు, ఏడ పెట్టి అమ్మమంటారు, ఏం చేయమంటారు, మరి మున్సిపల్ అధికారులే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఎందుకు చెప్తలేరు, మరి మున్సిపల్ శాఖ ఎందుకు మొద్దు నిద్రపోతుందో అర్థమైతలేదు. ఇక్కడ పదిహేను కుటుంబాలు ఇంటికి ముగ్గురు చొప్పున వేసుకున్న పదిహేను మూల నలభై ఐదు మంది ప్రజలు అంటే వాళ్ళ పిల్లలతో కలిపి మామూలుగా లెక్క పెట్టుకుంటే నలభై ఐదు మంది మాత్రమే ఒక్కో కుటుంబానికి ముగ్గురు చొప్పున వేసుకుంటారు. మరి వాళ్ళ జీవనం ఎట్లా తాగాలి, ఆ ముగ్గురు ఎట్లా అన్నం తినాలి, ఆ ముగ్గురు ఎట్లా నీళ్లు తాగాలి? ఈ రోజుల్లో ఈ కాలంలో ఏ వస్తువు కొనుక్కోవాలన్నా కూడా ఎంతో ఖర్చుతో కూడుకున్న పనులని మీకు తెలుసు. కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా ఇలాంటి ఫీజులు వసూలు చేస్తున్నాయో కూడా తెలుసు. అన్నీ తెలిసి కూడా మరి ఎందుకు ఈ యొక్క నిర్లక్ష్యం వహిస్తున్నారో మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఏమైతుంది, తొలగించిన తర్వాత వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపెడతామని చెప్పారు కదా, మరి ఆ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ ను వాళ్ళకు కేటాయించిన కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి అందులో కూడా బడా నాయకులు ఎవరన్నా తీసుకున్నారా, ప్రజానాయకులు ఎవరన్నా రూమ్లను తీసుకున్నారా, లేకపోతే ఎవరైనా పెద్ద షాపింగ్ ఏరియాల వాళ్ళకు రెంట్కి ఇచ్చిరా, వాళ్ళు ఎక్కువ రెంట్ ఇస్తారని చెప్పేసి. మరి అదన్నా ఎప్పుడు మేము ఓ పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళకు రెంట్ ఇచ్చినాం, వాళ్ళకు వాళ్ళు మనకు బాగా భారీ మొత్తంలో రెంట్లు చెల్లిస్తారు, అందుకే ఆ షాపింగ్ కాంప్లెక్స్ ఇచ్చిన మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ అని అధికారులు అదన్న ప్రకటన చేయుర్రి. మరి ఈ యొక్క చిరు వ్యాపారులు వేరే ప్రత్యామ్నాయం ఏమన్నా చూసుకునే పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రజలారా ఆలోచించాలి. వాళ్ళు అడిగింది కూడా ఏం లేదు, మాకు ఇబ్బందులు ఉన్నాయి, మాకు రా వచ్చి నెల గడు మేము షాపు నడిపితేనే కనుక రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి మాది. మరి రాబోయే రోజుల వడ్డీలు ఫైనాన్సులు కట్టాల్సి ఉంటుంది, మరి మేము స్టాక్ తెచ్చుకున్న కాడ వాటికి ఫైనాన్సులు కట్టాల్సి ఉంటుంది, మరి అదే విధంగా మా పిల్లల చదువులకు ఫీజులు కట్టాల్సి ఉంటుంది, మా కుటుంబ పోషణకు రేషన్ సామాన్ అవసరం ఉంటుంది, దానికి డబ్బులు అవసరం ఉంటాయి. మరి మేము ఎట్లా బతుకుడు, ఏడ బతుకుడు, మాకు పది రోజులు అవుతున్నది, మాకు ఎలాంటి అవకాశాలు కల్పిస్తలేదు ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇది న్యాయమైన కోరికనే. నేను చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజన్నకు చెప్తున్నా, అన్న ఈ మొబైల్ షాపుల వాళ్ళకు కొంచెం త్వరగా మీకు వీలైనంత త్వరగా వాళ్ళకు ప్రత్యామ్నాయాన్ని చూపెట్టే ప్రయత్నం చేయురన్న. ఇక వాళ్ళ వాళ్ళు వీళ్ళ వాళ్ళు ఏదో ముచ్చట్లు చెప్పి పాపం వాళ్ళని పక్కదారిలో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అభివృద్ధి జరగాలి, గోదావరిఖని పట్టణం అభివృద్ధి చెందాలి. మరి వాళ్ళు కూడా మనకు సహకరించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయం చూపించే ప్రయత్నం చేయురన్న. ఇక ఆ విధ్వంసమైన మీ లక్ష్యం. ఆ సింగరేణి రెవెన్యూ మున్సిపల్ అధికారులను గుప్పిట్లో పెట్టుకొని ప్రజల ఆస్తులను విధ్వంసం చేయడమే ఈ నాయకుల లక్ష్యంగా ఉంది. పదేళ్లుగా ప్రజలు వీరిని దూరం పెట్టినందుకు ఇప్పుడు కక్ష తీర్చుకుంటున్నారు. అభివృద్ధి అనేది ఉన్న చోట జరగడం కాదు, నగరాన్ని విస్తరించేలా ప్రణాళికలు రూపొందించాలి. ఆ అంతేగాని సామాన్య ప్రజల ఉపాధి కొల్లగొట్టి రోడ్డున పడేయడం కాదు. రామగుండం కార్పొరేషన్ ఎజెండాలో పొందుపరిచి సభ్యుల తీర్మానం అయ్యాక ప్రజల దృష్టికి తీసుకొచ్చి ఎక్కడైతే నష్టం జరుగుతుందో బాధితులకు మరో చోట పునరావాసం కల్పించి అప్పుడు ముందుకు నడవాలి. వ్యాపారుల కడుపు కొట్టి రాక్షస ఆనందం పొందడం సరికాదు. ఎన్నో ఏళ్లుగా ఈ షాపులపై ఆధారపడి కుటుంబాలు పోషించుకుంటున్న వారిని ఇప్పుడు అర్ధాంతరంగా రోడ్డున పడేయడంతో వారు ఎలా బతుకుతారనే సోయి కూడా లేకపోవడం దురదృష్టకరం. పద్ధతి ప్రణాళిక లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినట్లు అధికారులు వచ్చి బలవంతంగా దుకాన్లు ఇండ్లు కూల్చి కూల్చడం క్షమించరాని నేరం. నాకు జరిగిన నష్టంపై న్యాయ పోరాటం చేస్తా. షాపులు కోల్పోయిన ప్రతి ఒక్కరికి మరో చోట కేటాయించాలి. వేముల అశోక్ బాధితుడు. ఆ వేముల అశోక్ అన్న ఓల్డ్ అశోక టాకీసు లీజ్ హోల్డర్ అని చెప్పేసి ఆ అన్న చెప్తూ ఉంటాడు. ఆ అన్న కూడా ఒక బాధితుడే. ఆ అన్న చెప్పేది ఏంటంటే ఇదంతా రాక్షస ఆనందము, అభివృద్ధి చెందాలంటే పట్టణాన్ని విస్తరించేలే చేయాలి కానీ ఉన్న చోట అభివృద్ధి కాదని అన్న చెప్తున్నాడు. అన్న కూడా ఒక బాధితుడే కాబట్టి మా మొబైల్ షాపులను కావచ్చు, లేదంటే ఆ కూలర్ల షాపును కూలర్ షాపులను తొలగించడం అన్యాయము. మరి మేము ఏడ బతకాలి, ఎట్లా బతకాలి? మాకు ప్రత్యామ్నాయం చూపెట్టిన తర్వాత అభివృద్ధి అనేది చేయాలి కానీ ముందుగాల నాయకులు చెప్పిన మాటనే ఆ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వింటారు అని చెప్పేసి అన్న వాదన. ఇది గతం నుంచి ఉన్నదే. మరి అన్న చెప్పేదా లేదంటే చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం ఎప్పుడు చూపెడుతుందో కూడా మరి ప్రభుత్వం చెప్పాల్సి ఉంటుంది, నాయకులు చెప్పాల్సి ఉంటుంది. నాయకులు అంటే ఎమ్మెల్యేస్ గారు చెప్పాల్సి ఉంటుంది, నగర మేయర్ చెప్పాల్సి ఉంటుంది, మున్సిపల్ కమిషనర్ చెప్పాల్సి ఉంటుంది, జిల్లా కలెక్టర్ చెప్పాల్సి ఉంటుంది. వారికి వ్యాపారులకు మరొక చోట ఖచ్చితంగా స్థలాన్ని కేటాయిస్తారా, లేదంటే రూమ్లను కేటాయిస్తారా, షాపింగ్ కాంప్లెక్స్ లో ఇస్తారా, ఏదో ఒక ప్రయత్నము వాళ్ళని తొందరగా చేయాలి. ఎందుకంటే కుటుంబాల పోషణ, వారి యొక్క ఆర్థిక భారం అనేది పెరిగిపోక ముందు వారికి ఒక ప్రత్యామ్నాయం చూపెట్టాలని మా ఛానల్ ద్వారా అటు ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మేయర్ గారిని ఖచ్చితంగా మా ఛానల్ ద్వారా వారిని కోరుతున్నాము. ఇది ఒక రిక్వెస్ట్ కాదు, ఖచ్చితంగా వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి.